24వ తారీఖున ఒక అతిపెద్ద ధర్నా జరగబోతుంది ఇందిరా పార్కు ముందు. ఎందుకోసం ఈ ధర్నా? బీసీలకి రావలసిన 42% రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో 9th schedule అనే తల్లి గర్భంలో పెట్టి దాన్ని రక్షణ కవచంలాగా ఉంచాలని అంత పెద్ద కార్యక్రమాన్ని సాధించడం కోసం ఒక మహాధర్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన బంద్ ఏంటి, రేపు జరుగుతున్న ధర్నా ఏంటి? మొన్న జరిగిన బంద్ అది చీకట్లో యుద్ధం జరిగింది. ఎవడు ఎవరిని పొడుస్తుండో అర్థం కాలేదు. లైట్ వేసి చూసేసరికి మొత్తం మేము చచ్చిపోయినాం, హీరోలు మాత్రం అగ్రకుల పార్టీలు అయిపోయారు. లైట్ ఏమిటి? 1000 వాట్స్ లైట్ ఏంది అంటే అదే మనోనేత్రం. జ్ఞానంతో చూస్తేనే మార్గం తెలుస్తుంది. శరీర కన్నుతో చూస్తే ఎప్పుడూ సమాధానం దొరకదు. జ్ఞాననేత్రంతో చూసినప్పుడు దొంగెవడో దొరెవడో తెలుస్తుంది. చీకట్లో జరిగిన యుద్ధం, ఆ యుద్ధం ముగిసి లైట్ వేసి చూసేసరికి అగ్రకుల పార్టీ నాయకులు మొత్తం బీసీలని చంపి 9th షెడ్యూల్లో పెట్టకుండా 2.5 కోట్ల మంది బీసీలని బాణాకత్తులు పెట్టి హత్య చేసిన అగ్రవర్ణ పార్టీలంతా ఆ యుద్ధకాండలో హీరోలుగా తిరుగుతుంటే బీసీలు చచ్చిపోయారు మొన్న బంద్లో. మీకు ఎట్లా కనిపించిందో కానీ బంధు, అసలు ఈ బంద్లో బీజేపీ ఏ అంశంతో ఆ బంద్లో పాల్గొన్నదో ఆ కారణం మాకు చెప్పాలి. బీజేపీ పార్టీ అన్న ఫోన్ కొద్దిగా ఆపాలి మీరు. బీజేపీ పార్టీ ఏ విషయంలో బంద్లో పాల్గొన్నది? ఆ మసీదుల కాడ అంతరాలు కట్టేవాళ్ళగా ఉంటాడు ఆ రాష్ట్ర అధ్యక్షుడు కూడా బీజేపీ రామచంద్రరావు. ఆ రామచంద్రరావు ఏ అంశంతో బంద్కు పిలుపునిచ్చాడు? అంశం ఏంటి, రీజన్ ఏంటి? నువ్వు బంద్లో పాల్గొనడానికి రీజన్ చెప్పాలి. రేవంత్ రెడ్డి బంద్లో పాల్గొనడానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏ అంశంతో బంద్లో పాల్గొన్నదో ఆ అంశాన్ని చెప్పాలి. 2.5 కోట్ల మంది భావోద్వేగాలని రెచ్చగొట్టి రాజ్యాన్ని చేజెక్కించుకున్న కేసీఆర్ తన అంతఃపురంలో దాక్కొని బీసీల గురించి మాట్లాడకుండా దాక్కున్న కేసీఆర్ ఏం చెప్పిండు అంటే, బీసీల ఉద్యమం రిజర్వేషన్ల పేరుతో అది ఇంతింతై ఇంతింతై ఒటుడింతై అది బడబాగ్నిలాగా ఆకాశమంతా మంటలు అంతుకొని అది తెలంగాణ రాజ్యానికే వస్తారేమో బీసీలని భయపడి ఆ ధర్నాలో ఆ బంద్లో ఈ దొంగలు పాల్గొన్నారు. ఇది అసలు కార్యక్రమం. తుమ్మల నాగేశ్వరరావుకి ఏం సంబంధం బంద్కి? అయ్యయ్య, అసలు ఇది పిచ్చోళ్ళ, ఎవడు పిచ్చోడో అర్థం కావట్లేదు ఇక్కడ.
ఎందుకు మీరు పాల్గొన్నారు? బీజేపీ వాడు, కాంగ్రెస్ ఎందుకు పాల్గొన్నది? అసలు మీకు ఏం అవసరం? ఇగో 2.5 కోట్ల మంది తెలంగాణ బిడ్డలైన బీసీ అమాయక ప్రజలు, అమాయకులంటే భారతదేశంలో ఎక్కడా లేని 3 కోట్ల మంది, 2.5 కోట్ల మంది అమాయక బీసీలకి శత్రువెవడో మిత్రుడెవడో స్పష్టమైన రేఖని గీసి పలానా వాడే శత్రువు అని చూపించడం కోసమే 24వ తారీఖు ధర్నా జరగబోతుంది. ఆ ధర్నాలో బీసీలకి కావలసిన 42% రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో పెట్టడానికి కావలసిన కార్యాచరణ యుద్ధాన్ని ప్రకటించడం కోసమే రేపు ధర్నా జరగబోతుంది ఇందిరా పార్క్ దగ్గర. లేదంటే పాపం ఈ అమాయకుల్ని ఎవడెత్తకపోతాడో అర్థం కాదు. కాకెత్తకపోయిద్దా, పిల్లెత్తకపోద్దా, పులెత్తకపోద్దా తెలియదు. వాడే వచ్చి ధర్నాలో పాల్గొంటాడు. అన్న కొద్దిసేపు ఏమన్నా ప్లీజ్. ఆ స్పష్టత చూపించాలి. శత్రువు పని ఏంటంటే ఎప్పుడైనా శత్రువు పని ఏంటంటే స్పష్టత లేకుండా శత్రువు మధ్య మిత్రుడు మధ్య గీత లేకుండా చేస్తాడట శత్రువు ఎప్పుడైనా. అంటే వాళ్ళు వీళ్ళు అందరం ఒకటే, మేమంతా ఒకటే అంటారట వాళ్ళు. అందరం ఒకటే, అందరం ఎట్లా ఒకటైతాం? నువ్వు వేరు, మేము వేరు, మా బతుకు వేరు, నీ బతుకు వేరు, నీ సంస్కృతి వేరు, మా సంస్కృతి వేరు, నీ రాజకీయం వేరు, మా రాజకీయం వేరు. ఆ స్పష్టమైన రేఖని గీయాలి. స్పష్టమైన రేఖ గీయకపోతే రావే బీసీ పోరాటానికి రావే అని వాడే ట్రాక్టర్లు పెడతారట, వాడే కారు పెడతారట, రావే బీసీ పోరాటంలోకి రావే అంటాడు. వాడే మమ్మల్ని ముంచి మమ్మల్ని చంపినోడే బీసీ పోరాటంలోకి వస్తాడట. ఇది ఎక్కడి విచిత్రం? భూగోళం పుట్టిన కాడి నుంచి అతిపెద్ద విచిత్రమైన బంద్ కార్యక్రమం ఏదైనా ఉంటే మొన్న జరిగిందే ఆ బంద్. ఇంతవరకు భూగోళ చరిత్రలో అంత కనిపిస్తుంది జరగలేదు. కానీ మేము పాల్గొన్నాం చూడండి మొన్న బంద్లో, ఎల్బీ నగర్లో కూర్చున్నాం. ఎల్బీ నగర్లో ఒక ధర్నా చేసినాం నడి రోడ్డు మీద. అది ఎయిర్పోర్ట్ దాకా ఆగింది, యువతల సికింద్రాబాద్ దాకా ఆగింది. మేము కూర్చున్న దేనికి? బంద్లో 9th schedule కోసం కూర్చున్నాం మేము. స్టేకి వ్యతిరేకంగా కాదు, కంటెంప్ట్ ఆఫ్ the court అయితే కోర్టు ఇచ్చిన స్టేకి వ్యతిరేకంగా ధర్నా చేయకూడదు. వాడిని పిచ్చోడు అంటారు, తిక్కలేసింది అంటారు వాళ్ళకి, మెంటల్ మెంటల్ పిచ్చి లేసింది, పసర్లు పోయాలి వాళ్ళని. అట్లా స్టేకి నిరాకరణ, స్టేకి న్యాయమూర్తి ఇచ్చిన స్టేకి వ్యతిరేకంగా నడి రోడ్డు మీద కూర్చోవద్దు. రేవంత్ రెడ్డి కుతిక పిసకడానికి కూర్చోవాలి నడి రోడ్డు మీద.
బీజేపీ అనే కేంద్ర ప్రభుత్వం, కేంద్రాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ 9th షెడ్యూల్లో పెట్టడానికి రేవంత్ రెడ్డి తాను యుద్ధం చేయాలి కేంద్రం మీద. 2.5 కోట్ల మంది సమస్య కాకుండా నీకేం సమస్య ఉందా? ఇంకేముంది నీకు సమస్య? పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టడానికి రేవంత్ రెడ్డి యుద్ధం చేయాలని రేవంత్ రెడ్డి మీద మేము యుద్ధం చేస్తాం. ఇది రేపటి కార్యక్రమం. పార్లమెంటులో నువ్వు శాసన నిర్వహణకి నువ్వు తండ్రి లాంటి వాడివి, ఫాదర్. ఈ రాష్ట్రంలో ప్రతి చట్టాన్ని అది పార్లమెంటు పరిధిలోకి వస్తుందా, రాజ్యాంగ పరిధిలోకి వస్తుందా, సుప్రీంకోర్టులో చేయించుకుంటావా, దానికి మందు ఎక్కడ ఉందో నువ్వే కాగితాలు సంకల పెట్టుకొని ఢిల్లీకి అప్ అండ్ డౌన్ చేసి 2.5 కోట్ల మంది బీసీల సమస్యని దీన్ని 9th షెడ్యూల్లో పెట్టించే అతిపెద్ద పని రోజు రేవంత్ రెడ్డి చేయాలి. మేము ఢిల్లీ పోయి ఒక కాగితం ఇచ్చి వస్తాం ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి రాష్ట్రపతికి కాగితాలు ఇచ్చి వస్తాం. కానీ యుద్ధం చేయాల్సింది రేవంత్ రెడ్డి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే బీసీల పోరాటం ఏదో పండగలాగా నడి రోడ్డు మీదకి వచ్చి రెడ్లు రావులు అందరూ వచ్చి కూర్చుంటారు ధర్నాలు చేద్దామే, బీసీ ఉద్యమం చేద్దామే. ఏంది నువ్వు చేసేది? మాతో నువ్వేం చేసేది? నీ సీటు వదులుకొని మాకియ్యవు, నువ్వు మాతో ధర్నా చేస్తావు అని క్షమించండి. ఆ విధంగా ఒక స్పష్టమైన రేఖను గీయాలి. 2.5 కోట్ల మంది బీసీ ప్రజలకి దొంగెవడో దొరవడో అర్థం కావలే. సాంప్రదాయ బీసీ సంఘాల శకం అయిపోయింది. ఇప్పుడు శాస్త్రీయ బీసీ సంఘం ఆవిర్భావం. ఇది మానవీయ శాస్త్రీయ సంఘం. ఇది అవి సాంప్రదాయ సంఘాలు. మూడో వాడు పుట్టుకొచ్చిండు ఈ మధ్య ఒకడు, వాడు దళారీ సంఘం. దళారీ సంఘం ఒకడు, సాంప్రదాయ సంఘం అంటే వాళ్ళు పాపం తెలుసో తెలియకో వాళ్ళ చేతనైనా ఏదో స్కాలర్షిప్ సమాజ్ పార్టీ ఏదో పెట్టుకున్నారు వాళ్ళు. పాపం వాళ్ళు ఏదో తెలిసి తెలియక వాళ్ళ చేతనైన పని వాళ్ళు చేసారు. దళారీ సంఘాలు కొన్ని పుట్టుకొచ్చిన ఈ మధ్య కాలంలో టెస్ట్ బేబీ లాగా పుట్టుకొచ్చారు 9 నెలలు పుట్టక ముందే. వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, ఒక scientific approach and human face, constitution మీద పూర్తి నియంత్రణ కలిగిన రాజ్యాంగ స్వాభావిక లక్షణంతో పోరాడే నిపుణత, నైతిక ధర్మం ఉన్న ఒక శాస్త్రీయ హేతుబద్ధ మానవీయ కోణంలో కలిగిన ఒక బీసీ 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆవిర్భావం జరగబోతుంది.
దీని ద్వారా ఈ రాష్ట్రంలో మా 2.5 కోట్ల మంది అమాయక ప్రజలకి ఎనిమీని చూపించాలి, ఎనిమీని చూపించాలి. ఒక ప్రతిపక్ష నాయకుడు 2-3% ఓట్ల తేడాతో ఓడిపోయిన ఒక ప్రతిపక్ష నాయకుడు 2.5 కోట్ల మంది బీసీ అమాయకుల భావోద్వేగాలని రెచ్చగొట్టి దశాబ్ద కాలం ఒక రాజ్యాన్ని ఏలిన ఒక వెలమ దొర ఫామ్ హౌస్ లో దాక్కుని బీసీల గురించి స్టేట్మెంట్ ఇయ్యలేదంటే, ఇదే బీహార్లో ఉత్తరప్రదేశ్ లో జరిగితే ఫామ్ హౌస్ లో దూకి వాడిని గల్లా పట్టి బయటికి గుంజేటోడు. ఇది ఎందుకు జరగట్లేదు ఈ రాష్ట్రంలో?
ఫోటోలు వస్తున్నాయా?
ఎందుకు జరగట్లేదంటున్నా?
అయితే వద్దులే.
రేవంత్ రెడ్డి మీద యుద్ధం సమానంగా చేస్తాం, కేసీఆర్ ఫామ్ మీదకి యుద్ధానికి పోతాం, కేంద్ర ప్రభుత్వం మీదకి యుద్ధానికి పోతాం. ఇది జరగాల్సిన యుద్ధం. తెలంగాణ ఉద్యమంలో గుండెలలో కత్తులు పెట్టి పొడుచుకొని సత్యమే, ఉద్యోగాలు వచ్చి భవిష్యత్తుని తీర్చిదిద్దే మా చట్టాల కోసం మాత్రం మేము బయటికి రాయలేకపోయాం. మా అమాయకత్వం అది, మా బానిసత్వం అది. ఇప్పుడిప్పుడే ఈ సంఘం శాస్త్రీయ దృక్పథాన్ని నేర్పుతుంది. మనోనేత్రాన్ని ఇచ్చి ఇగో ఫలానా వాడే ఎనిమి అని చూపించడానికి. మరొక్క మాట మీకు తెలియజేస్తున్నాను ఈ సందర్భంలో. నాది ఉపన్యాసం కాదు మిత్రులారా, పాత్ చూపిస్తున్న మార్గాన్ని చూపిస్తున్నా. 42% రిజర్వేషన్లు రేపు సాధ్యమైతే రేపు జరగబోయేది ఏంటో తెలుసా? దేశవ్యాప్తంగా కులగణన అయితే బీసీలకి 60% రిజర్వేషన్లు రాబోతున్నాయి ఇండియాలో. ఇది రేపు జరగబోయేది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం రేపు దేశవ్యాప్తంగా కులగణన లెక్కించినప్పుడు చచ్చినట్టుగా 50% పైన 60% దాకా పేద బీసీ వర్గాలకు సంబంధించిన ముస్లింలు బీసీలకు కలిపి 60% రిజర్వేషన్లు రాబోతున్నాయి, 20% ఎస్సీలకు రిజర్వేషన్లు రాబోతున్నాయి, 10% పైన ఎస్టీలకు రిజర్వేషన్ రాబోతున్నాయి. మొత్తం కలిపి భారతదేశ కులగణన అయితే 90% రిజర్వేషన్లోకి అడుగు పెట్టబోతున్నది ఈ ఉద్యమం. అంత పెద్ద పోరాటం మనది. 90% రిజర్వేషన్ల ద్వారా ఎక్కువ లాభపడతామా బీసీ ఎస్సీ ఎస్టీలు? తెలంగాణ ఉద్యమంతో వాడతామా వస్తామా లాభం? నేను లెక్కలే చూపిస్తా. రేపు 90% రిజర్వేషన్లు ఏం అడగబోతుందో తెలుసా? మూడో అడుగులో సంపదలో మా వాటా ఎంత, గవర్నమెంట్ ఇచ్చే కాంట్రాక్టర్లో మా వాటా ఎంత, ఉపాధిలో వాటా ఎంత, మొత్తం చట్టసభల్లో వాటా ఎంత, ఇది జ్యుడిషియరీలో న్యాయమూర్తుల్లో సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ల వాటా ఎంత. కొలీజియం గిలీజియం లెక్కలు ఏం చెప్తున్నావు? ప్రతి న్యాయమూర్తి, నువ్వు 10 మంది న్యాయమూర్తులు నియమిస్తున్నావా, 9 న్యాయమూర్తులు మాకే కావాలి.
లా మేకింగ్ లో మాకు ఉరితాళ్లు బిగిస్తుండగా పోరాడి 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 చిట్ట చివరి లా మేకింగ్ లో కూడా మాకు ఉరితాళ్లు పోస్తున్నారు. ఎంత ఆట ఆడుతున్నారు మమ్మల్ని. అందుకని ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులకు తెలియజేసేది ఏంటంటే, పాత ఏంటి అసలు ఈ ఉద్యమానికి మార్గం ఏంటి? సాంప్రదాయ దళారీ బీసీలలో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం నుంచి బయటకు వచ్చి ఒక శాస్త్రీయ మానవతా దృక్పథంతో జరుగుతున్న ఒక మహాపోరు రేపు 24వ తారీఖున ఇందిరా పార్క్ ముందు ఒక అతిపెద్ద మహాధర్నా జరగబోతుంది. అది ఒక నిరసన కార్యక్రమం. నల్ల చొక్కాలతో అందరూ రావాలని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆహ్వానం, ఇదే ఆహ్వానం. ఎందుకంటే ఇది ఆహ్వానం, ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. అయ్యా, మీరు జిల్లాలలో వందల మంది, వేల మంది గ్రామాలలో బీసీ ఉద్యమం గురించి చర్చించుకున్నారు, కానీ నాయకుడు లేడు, కార్యకర్త లేడు. పైనుంచి ఏదో పిలుపు వచ్చింది, మీరంతా పోయింది. నాయకుడు ఎవడంటే మళ్ళీ ఆ రెడ్డి గారే, రాయే బీసీ ఉద్యమంలోకి రావే అంటాడు. రావే రావే అని తీసుకుపోతాడు. నువ్వెవడు మమ్మల్ని రమ్మంటానికి? మా బీసీ ఉద్యమానికి మేమే స్వతంత్రంగా, స్వశక్తిగా, స్వధర్మంతో, మా ఆత్మగౌరవ వెన్నెముక్కతో మా 2.5 కోట్ల మందికి మేమే నాయకత్వం వహించడానికి ఈ సంఘాన్ని పెట్టినాం. ఎవ్వడు నాయకత్వం వహించాల్సిన అవసరం లేదు. మేము కూడా రేపు పార్టీలల్లా వాళ్ళు వీళ్ళు మనసున్నోని పిలుస్తాం. పిలిచి మా అజెండా విధేయతగానే నువ్వు పనిచేయాలి. నీ పార్టీ అజెండాగా పనిచేసినావు అనుకో, చిన్నగా సాగనంపుతాం, మెడలో పెట్టి బయటికి. మాకు టికెట్ ఇయ్యడు సార్ వాడు, మీ గురించి వచ్చి మాట్లాడితే మరి వాడు టికెట్ ఇయ్యడుగా అని అంటాడు. మళ్ళీ బీఫామ్, వాడు బీఫామ్ ఇచ్చేదేంది? మనమే బీఫామ్ ఇచ్చే స్థాయికి పోదాం. ఆ స్థాయికి ఉద్యమాన్ని తీర్చిదిద్దాలి. ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది, మొన్నటి బంధు చీకట్లో జరిగింది. ఆ బంధు, ఆ చీకట్లో మాకు కండ్లు కనపడలేదు. కానీ ఆ చీకట్లో బీసీలని హత్య చేసి మళ్ళీ 3 పార్టీలు హీరోలయ్యారు. రేపు నిరసన బంద్లో 1000 వాట్స్ లైట్స్ అంటే మనోనేత్రం ఓపెన్ చేసి రేపు జరగబోయే 24వ తారీఖు ధర్నాలో అసలు 2.5 కోట్ల మంది బీసీలకి శత్రువు ఎవడో మిత్రుడెవరో స్పష్టంగా తెలియజేసి ఆ శత్రువు మీద మా 42% రిజర్వేషన్ల చట్టాన్ని 9th షెడ్యూల్లో పెట్టడానికి ఒక యుద్ధాన్ని, ఒక కార్యాచరణని అక్కడ ప్రకటించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే కాకుండా రాష్ట్రమంతా అన్ని జిల్లాలు పర్యటించి రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల మంది బీసీలను కూడా ఆ యుద్ధానికి ప్రిపేర్ చేయడానికి కూడా ఒక రథాన్ని పెద్దలు చిరంజీవి గారు, ఈశ్వరయ్య గారి నాయకత్వంలో ఒక రథాన్ని కూడా బయలుదేరబోతుంది బాలరాజు గారి యొక్క సమర్పణ.
ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయబోతున్నాం. మేము చేయబోయే ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం 10% కూడా పనికిరాదు, 10 రెట్ల ఉద్యమం జరుగుతుంది. ఇది మా అసలైన విముక్తి. 90% రిజర్వేషన్స్ అన్ని రంగాల్లో, వారు అన్నట్టుగా న్యాయమూర్తుల్లో, కాంట్రాక్టర్లో, ప్రభుత్వ ప్రొఫెసర్స్లో, ఆల్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో, సంపదలో, భూమిలో, చదువులో, విద్యలో, ఉద్యోగంలో, రోడ్ల కాంట్రాక్టర్లో, వైన్ షాపులలో, ఎవ్రీవేర్ 90% రిజర్వేషన్స్ మేము తీసుకొచ్చుకుంటే మా దాంట్లో ఎందుకు చస్తారు? తాడి చెట్టు మించి కింద పడి మావాడు ఎందుకు చస్తాడు? ఉద్యోగం వస్తే ఎందుకు చస్తాడు? తాడి చెట్టు మించి కింద పడి చచ్చి 6 సంవత్సరాలు కాలిరిగి మంచం మీద పడి వాడు బువ్వ తెచ్చేటోడే మంచం మీద పడి ఎందుకు చస్తాడు? ఏట్ల పడి ముదిరాజు గంగపుత్రులు ఎందుకు చస్తారు? పద్మశాలి ఎందుకు గురువు పెట్టుకుంటాడు? ఈ 90% రిజర్వేషన్ వస్తే ఎవ్వడం సావు, మేము బతుకుతాం. మా బతుకు కోరేటోడు ఈ ఉద్యమంలోకి రావాలి. అందుకని రేపు 24వ తారీఖు జరగబోయే ఒక మహాధర్నా కార్యక్రమాన్ని ఇగో ఇంత పెద్ద మంది మమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది, రాష్ట్రానికి అర్థమైపోయింది, కరెక్ట్ ఉద్యమం వస్తుందిరా, అసలైన న్యాయమైన ఉద్యమం వస్తుందని రాష్ట్రానికి అర్థమైంది. ఇప్పటికి 15%, ఇంకో 5 పెంచుకుంటే 20% వాళ్ళకి, ఎస్సీలకి, ఇంకొక కొంచెం పెంచుకుంటే 10-12% ఎస్టీలకి, 60% బీసీలకి, 90% తీసుకుంటాం. 10% ఈడబ్ల్యూసీలో చుట్టూ ఇనప కంచె బాది 10%లోనే ఓసీలని బంధించి పారేస్తాం, బయటికి రాకుండా. నువ్వు అందులో చావు, నువ్వు బయటికి రావద్దు, నువ్వు 90లోకి రావద్దు, నువ్వు 90లోకి రావద్దు, నీ 10లోకి మేము రావు, నువ్వు 90 ml తాగొద్దు, నీ 10లోకి రావు. అందుకని ఈ పద్ధతిలో పోరాడడానికి, ఈ యుద్ధానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించడానికి రేపు మహాధర్నా జరుగుతుంది. మేము మాట్లాడిన అన్ని అంశాలతో పాటుగా చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా వాటిని సరి చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టించి ఏ విధంగా ఈ చట్టాన్ని అమలు చేయించుకొని విజయవంతంగా పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో పెట్టడానికి కావాల్సిన మొత్తం న్యాయ నిపుణతని మీ ముందు ఈశ్వరయ్య గారు వివరిస్తారని వారిని చివరిగా మాట్లాడిద్దామని నేను ముందుగా మాట్లాడాను. మిత్రులారా.